Friends, welcome to AR Properties. మళ్ళీ మీ ముందుకు వచ్చామండి కొత్త ప్రాజెక్ట్తో. ఇప్పుడు చూస్తున్నది మట్టుకి ఖాళీ ఓపెన్ సైట్ మాట. ఈ సైట్కి చుట్టూ కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. ఈ సైట్ చూసుకుంటే కనుక మెయిన్ హైవేకి రెండో బిట్ అండి. మెయిన్ హైవేకి ఇది రెండో బిట్ మాట. ఫస్ట్ బిట్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ కనపడుతుంది చూడండి. జస్ట్ దీనికి మెయిన్ హైవేకి రెండో బిట్ మాట. ఇది ఇంటర్నల్ రోడ్ మాట, సిమెంట్ రోడ్డు. ఇది తూర్పు బిట్ మాట. ఇది ల్యాండ్ మొత్తం 284 గజాలండి. ఇంకా కొలతలు చూసుకుంటే కనుక east 32, west 37, south 72, north వచ్చి 74 అండి. ఇంకా లొకేషన్ చూసుకుంటే కృష్ణా జిల్లా ఉయ్యూరు అండి. ఉయ్యూరు దగ్గర ఉన్న ఒక యాకమూరు గ్రామం. జస్ట్ ఉయ్యూరుకి 1 కిలోమీటర్ దూరంలో. కాస్ట్ వచ్చి గజం 11,500 చెప్తున్నారండి. బార్గెనింగ్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడిప్పుడు ఇల్లు కట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. సెకండ్ ఏంటంటే మీకు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా, రెంట్స్ రావడానికి కూడా జస్ట్ మెయిన్ రోడ్కి జస్ట్ వాకింగ్ డిస్టెన్స్లో ఉందన్నమాట. చూసారుగా, హైవేకి జస్ట్ రెండో బిట్టే కాబట్టి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. సెకండ్ ఏంటంటే రెంట్స్ పర్పస్ కూడా ఇక్కడ బాగానే ఉంటుందని చెప్తున్నారు. బస్ కానీ ఆటో సిస్టమ్ కానీ జస్ట్ మెయిన్ రోడ్ మీద అలా అలా వస్తే ఆటోలు బస్సులు మనకి దగ్గరలో ఉంటాయన్నమాట. సెకండ్ ఈ కనపడే షాప్ బ్యాక్ సైడ్ అండి మన సైటు. ఈ ఫ్రంట్ షాప్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you madam, thank you sir.